హాయ్ అండి అందరికీ. నేను ఈరోజు పొట్లకాయ పెసరపప్పు వండుతున్నాను. రెండు గరిటెలు నూనె వేసుకోవాలి. నూనె ఎక్కువ పట్టదండి, నూనె ఎక్కువ వేయకూడదు, ఎందుకంటే పొట్లకాయ నూనె ఎక్కువ పీల్చదు కదా, అందుకే నూనె నూనెగా ఉంటుంది. నూనె ఎక్కువ వేయకండి, రెండు గంటలు చిన్న గంటలు సరిపోతాయి. అందుకనే కొంచెం నూనె కాయ చూసుకొని ముందుగానే నాలుగు ఎల్లుల్లి రబ్బలు వేసేసుకున్నాను. నాలుగు ఎల్లుల్లి రబ్బలు వేసేసుకున్నాక జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు వేసుకోవాలి. వేసుకొని కొంచెం అవి బాగా వేగనివ్వాలి. వేగాక కరివేపాకు వేసుకోవాలి. పొట్లకాయ ముందే నేను కొంచెం ఉడకపెట్టుకొని ఉంచేసుకున్నానండి. పొట్లకాయ ఉడకపెట్టుకోవాలి. మామూలు ఉట్టి వేపుడైతే మనం పొట్లకాయని కొంచెం ఉప్పేసి పిసికేసి వేసుకోవచ్చు, కానీ పెసరపప్పు వేస్తాం కదా, అలా అయితే ఉడకదు తొందరగా, పసరు వాసన వస్తుంది. అందుకని కొంచెం ముందుగానే ఉడకబెట్టుకొని ఉంచుకున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేసేసుకున్నాను. ఉల్లిపాయలు కొంచెం దోరగా వేగనిచ్చాక పొట్లకాయ వేయాలి. అందుకని పొట్లకాయ కొంచెం ముందుగానే ఉడకబెట్టుకొని బాగా పిండి పక్కన పెట్టుకున్నాను. పెసరపప్పు కూడా సగం ఉడికేటట్టు పెట్టుకున్నాను. బాగా ఉడకబెడితే పెసరపప్పు బాగోదు, శుద్ధ శుద్ధలాగా అయిపోద్ది, ముద్దలాగా. అందుకని కొంచెం ఒక ఉడికి ఉడకనిచ్చి దించేయాలి, అప్పుడు బాగుంటుంది పొడి పొడిలాడుతా. పొట్లకాయ మామూలుగానే ఎవరు ఇష్టపడరు కదా, కానీ ఇలా పెసరపప్పు పొట్లకాయ అయితే బాగుంటుందండి, తింటూ ఉంటే ఇష్టపడతారు. పిల్లలకైతే అసలు ఇష్టం ఉండదు, కానీ చిన్నప్పటి నుండి పిల్లలకి అన్ని కూరలు నేర్పించాలి కదా. సొరకాయ తినరు, బీరకాయ తినరు అంటారు, కానీ అన్ని కూరలు వండాలండి. పొ తినరు కదా అని మనం వండుకోకుండా ఉంటే అదే అలవాటు అవుద్ది. అందుకనే ఈరోజు ఇలా పొట్లకాయ పెసరపప్పు వండాను. అన్నీ మంచిది కదా, అందులో పొట్లకాయ పెసరపప్పు మంచిది కదా. పొట్లకాయ అంటేనే చాలా మంచి కూర, ఇష్టపడరు. అదిగోండి ఉడకబెట్టిన పొట్లకాయలు అయితే వేసేసాను. కొంచెం పెద్ద ముక్కలుగానే కోసుకోవాలి, చిన్న ముక్కలు అయితే బాగోవు, చూడటానికి కూడా పొడి పొడిలాడవు కదా. ఇలా కొంచెం ఉడకబెట్టాక కొంచెం చన్నీళ్ళు పోసి బాగా పిండాలి. పిండి అప్పుడు వేసుకోవాలి. ఇది కొంచెం ఇలా ఏగి ఏగే వరకు ఉంచుకొని ఇలా పొట్టలో పెసరపప్పు వడపోసేసుకున్నాను. కొంచెం ఏగనివ్వాలి. చిమ్లో పెట్టే వేయించుకోవాలి. పొట్లకాయ చూస్తేనే పెద్ద ముక్కలాగా ఎంత నీట్గా కనబడుతున్నాయో కదా, బాగుంటాయి అసలు, బీరకాయ ముక్కల్లా ఉంది.
ఇప్పుడైతే పెసరపప్పు వేస్తానండి. పెసరపప్పు వడపోసేసుకొని కొంచెం ఉప్పు వేసేసుకున్నాను. ఇందాక పసుపు వేసాను కదా, కొంచెం ఉప్పు వేసేసుకొని. పొట్లకాయకి ఉప్పు ఎక్కువ పట్టదండి, ఊరికే ఉప్పు ఎక్కువ అయిపోయింది అన్నట్టు ఉంటుంది. చూసేసుకోవాలి కొంచెంగా పొట్లకాయలో. ఈరోజు ఇలా ఉంటుంది. పిల్లలతో అన్నీ గొడవలే, ఆ కూర వద్దు ఈ కూర వద్దు అంటారు. ఏది లేకపోతే ఎలా ఉంటుంది. ఇదిగోండి చూసారా, ఇలా పెసరపప్పులో చూసుకుంటే కొంచెం మెత్త మెత్తగా ఉడికింది అన్నట్టుగా ఉంటుంది, పొడి పొడిలాడుతూ. చూడండి కలుపుతాను ఎంత పొడి పొడిలాడుతుందో. ఇదిగో చాలా బాగుంటుందండి. పిల్లలు ఇష్టపడరు అనుకుంటాం కానీ కొంచెం వేడి వేడి అన్నంలో అలా కలిపేసి పెడితే బాగుంటుంది. తినరు అని ఏమి ఉండదు. ఫస్ట్ చూడంగానే అలా అనిపిస్తుంది పొట్లకాయ అంటే ఎవరికైనా, పెద్దోళ్ళు మనకే అనిపిస్తుంది కదా. ఇలా వండి ఒకసారి రెండుసార్లు పెడితే పిల్లలకి అదే అలవాటు అవుతుందండి. మనం అలవాటు చేయకపోతే ఇంకా ఏది అలవాటు అవ్వదు. అందుకని పెసరపప్పు కూడా తింటూ ఉంటే పంటికి పప్పులాగా తగులుతుంది కదా, బాగుంటుంది. చిమ్లో పెట్టి వేయించుకోవాలి పెసరపప్పు వేసాక కూడా, లేకపోతే పెసరపప్పు ఊరికే అడుగంటికి మాడిపోయినట్టు అయిపోద్ది హైలో పెడితే. అందుకని ఇలా కొంచెంసేపు మగ్గ పెడుతున్నాను. చూసారా సిమ్లో పెట్టిన అడుగంటింది ఎలాగా. అందుకే పెసరపప్పు ఊరికే అడుగు అంటుద్దండి. ఇది పద్దాక తిప్పుకుంటూ ఉండాలి కూడా, వదిలేయకూడదు. అలా అడుగు కంటికి పోతూ ఉంటుంది. చూసారా ఎగిపోయింది ఆల్మోస్ట్. తొందరగా అయిపోద్దండి, చాలా సింపుల్గా అయ్యే కూర కూడా ఇది. ముందు పెసరపప్పు పొట్లకాయ ఉడకబెట్టుకుని ఉంచుకుంటే తొందరగా అవుతుంది. కొంచెం కారం వేసుకో చూసి వేసుకోండి. నేనైతే ఎండుమిరపకాయలు వేసాను కదా, ఒక స్పూనే వేస్తాను కారం. ఇది ఓ కారాలు ఉప్పులు ఎక్కువ పేల్చదు, ఊరికే ఉప్పు ఎక్కువ అయిపోతూ ఉంటుంది, కారం ఎక్కువ అయిపోతూ ఉంటుంది. అందుకని చాలా వరకు చూసి వేసుకోవాలి. కారం అయితే తీసుకుంటున్నాను, కారం వేస్తాను. ఏగిపోయినట్టు అయిపోయింది, ఏగిపోయింది. చూసారా పెసరపప్పు కూడా బ్రౌన్ కలర్గా ఎలా వచ్చిందో. అది తింటూ ఉంటే కరకరలాడుతూ కొంచెం మెత్త మెత్తగా కరకరలాడుతూ ఉంటుంది. ఏగుతుంది కదా, ఉడికి ఉడకడంలోపు దించేయడం. ఏగుతూ ఉన్నప్పుడు బాగుంటుంది, నవ్వులుతూ ఉంటే పిల్లలు అద్దలా తినేస్తారు. ఇక ఇది పొట్లకాయ నాకు వద్దు అన్నట్టు ఏమి ఉండదు ఇక, అంత టేస్ట్గా బాగుంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చుద్ది. పిల్లలకు ఒకసారి పెడితే తెలుస్తుంది కదా మంది, ఏదైనా పెడితే కదా తెలుస్తుంది అది బాగుందా లేదని. ముందే మనం పిల్లలు తినరు అని మనం వదిలేస్తూ ఉంటే ఇంకేది అలాగే తినకుండా ఉంటారు.
మనమే అలవాటు చేయాలి కొంచెం. చూసారా ఎలా పొడి పొడిలాడితే ఎంత బాగుందో, ముక్క కూడా ఎంత బాగా ఉడికిందో. అయిపోయిందండి. నేనైతే ఇప్పుడు కారం వేసేస్తాను. పొట్లకాయ కూర అయితే ఉడికిపోయింది. పెసరపప్పు కూడా బాగా ఏగిపోయింది. ఇంకా బాగా ఏగితే బాగోదు తినటానికి కూడా. ఒక స్పూనే కారం వేస్తాను. కారం వేసంగానే ఇక ఇంకొన్ని చూసేసుకోండి కారం. మేమైతే చాలా తక్కువ తింటాం, అందుకని ఒక స్పూన్ వేసాను. అదిగోండి చూసారు, ఒక్క నిమిషం ఇలా వదిలేసినా పెసరపప్పు ఎలా అడుగుంటుందో. ఈ పెసరపప్పు వేసాక పద్దాగా తిప్పుతూనే ఉండాలి. చూసే వాళ్ళకి మాత్రం ఏంటి పద్దాక తిప్పుతూనే ఉంది గరిట అన్నట్టు ఉంటుంది. కానీ కొన్ని కూరలకు తిప్పు కానీ కొన్ని కలుపుకోవాలి, కొన్ని తిప్పుతూ ఉండాలి, కొన్ని అసలు తిప్పకుండానే ఉంటేనే ఉడుకుతాయి. ఇవైతే అలా తిప్పుకోవాలి. కారం వేసేసుకన్నా కారం వేసాక చూడండి ఇంకా పొడి పొడులాడుతా ఎంత బాగా కనపడుతుందో కదా. చూసారా, ముక్క పెసరపప్పు కూడా ముక్క కంటుతా ఉన్నట్టుగా కలర్గా. ఆ పెసరపప్పు తింటే అసలు పెసరపప్పు వల్లే పొట్లకాయ కూడా టేస్ట్ వస్తుందండి. తింటా ఉంటేనే ఇంకా తినాలి తినాలంటుంది ఆ పప్పు వల్లే. కొంత చాలామందికి తెలియదు ఇలా పెసరపప్పు వేస్తే బాగుంటుందేమో బాగోదేమో అనుకుంటారు, కానీ బాగుంటుంది. పెసరపప్పు వేగుద్ది కదా, తింటే ఒక పప్పు ఏమో కరకరలాడుతూ ఒక పప్పు మెత్తగా ఉన్నట్టుగా ఉంటుంది. అలా కొంచెం కొంచెంగా బా తినాలి. ఇప్పుడైతే నేను కొత్తిమీర కడిగేసుకుంటున్నాను. కొత్తిమీర కడిగేసుకుని వేసేసుకుంటే ఇక అయిపోయినట్టు కూర తీసేయడమేనండి. కొంచెం కొత్తిమీర వేసేసుకొని చాలా సింపుల్ అండి. పిల్లలు ముందుగానే ఇష్టపడరు కానీ నిజంగా అసలు చాలా బాగుంటుంది, తింటారు కూడా. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఇలా. మీ పిల్లలు తిన్ ఎంత ఇష్టంగా తింటారో మళ్ళీ మిమ్మల్ని వండమని అని అంటారు. చూసారా ఎంత బాగుందో, మొక్కకు పొడి పొడిలాడుతా. నాకు అసలు చూస్తుంటేనే తినాలనిపిస్తుంది. మీకు కూడా నచ్చితే కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్.